రాత్రిపూట జానకి ఆద్య ఇద్దరూ కూడా శౌర్య ఇంటికి వస్తారు. అప్పుడు ప్రమీల ఏంటి ఈ టైంలో వచ్చారని చెప్పి అడుగుతూ ఉంటుంది. శౌర్యతో మాట్లాడడానికి వచ్చామంటూ ఆద్య జానకి ఇద్దరూ కూడా శౌర్య బెడ్రూమ్ దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి అస్మిత శౌర్య ఇద్దరు కూడా చాలా క్లోజ్గా హగ్ చేసుకొని బెడ్ మీద పడుకొని ఉంటారు. ఇక వాళ్ళిద్దరిని అలా చూడగానే జానకి ఆద్య ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు.
జానకి.
ఇక శౌర్య తండ్రి వచ్చి ఒరే శౌర్య, ఒరే శౌర్య లేరా అంటూ శౌర్యని నిద్ర లేపుతాడు. ఇక శౌర్య లేచి కూర్చొని తన పక్కన అస్మిత ఉండడం చూసి షాక్ అవుతూ చిచి ఇదేంటి నువ్వు నా పక్కన పడుకున్నావని చెప్పి అస్మితని నెట్టేస్తూ ఉంటాడు. అదేంటి డార్లింగ్ అలా అంటావు, ప్రతిరోజు మనం ఇలాగే కదా పడుకొని కాపురం చేస్తున్నామని చెప్పి అస్మిత కావాలనే జానకి వాళ్ళ ముందు శౌర్యని ఇరికిస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న జానకికి శౌర్య మీద అసహ్యం వేస్తూ ఉంటుంది. తర్వాత శౌర్య జానకిని చూసి అత్తయ్య గారు నేను చెప్పేది ఒకసారి వినండి అని చెప్పి అంటూ ఉంటే, ఈ క్షణం నుండి నువ్వు నా కూతురికి భర్తవే కాదు, ఎట్టి పరిస్థితులను ఈ పెళ్లిని నేను జరగనివ్వను అంటూ జానకి శౌర్యకు చెబుతుంది. ఇక జానకి మాటలకు శౌర్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి.